Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే క్రిస్పీ క్రిస్పీ nuvvulaladdu అండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా కొత్త వారు కూడా ఈజీగా చేసుకునే విధంగా కప్పు కొలతలతో అయితే రెసిపీని అయితే చూపించాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక మందపాటి కళాయి పెట్టుకోండి. కళాయి వేడైనాక అందులో ఏదైనా ఒక కప్పుతో నువ్వులు కొలుసు పెట్టుకోండి. అందులో నుంచి కొంచెం కొంచెం నువ్వులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు నువ్వులను అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వులను అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా నువ్వులను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుందామండి. అలాగే దీనికైతే బెల్లం కొలత ఎలా అంటే, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, ఒక కప్పు నువ్వుకి ముప్పావు కప్పు వరకు బెల్లం, అంటే ఒక పావు కప్పు అయితే తలకొట్టేసి ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోండి. తీసుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ వేసుకోండి. వేసుకొని దీన్ని బాగా బెల్లం అంతా బాగా కరిగి మంచిగా పాకం వచ్చేంత వరకు దీన్ని అయితే కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసేస్తే టైం అనేది ఎక్కువ పడుతుంది, కాస్త తక్కువ వాటర్ చేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక స్పూన్ వరకు నెయ్యిని, అలాగే ఒక హాఫ్ స్పూన్ స్పూన్ వరకు అయితే యాలకుల పొడిని వేసుకోండి. అరోమా చాలా చాలా బాగుంటుంది. ఇలా కాసేపు అయినాక పాకాన్ని అయితే చెక్ చేసుకోండి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో పాకం వేసుకుంటే ఇలా కాస్త తీగలాగా రావాలి. అలాగే ప్లేట్ కొడితే టంగు మనాలి. ఆ విధంగా వచ్చినాక ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులను అయితే కనుక మొత్తం వేసేయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నువ్వులన్నీ పాకంలో బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇంకా గట్టిగా కావాలి అనుకుంటే పాకం అనేది గట్టిగా తీసుకోవాలి, మరి కొరకలేం కదండి. ఈ విధంగా చేసుకుంటే, నేను వీడియోలో చూపించిన విధంగా పాకం రెడీ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి nuvvulaladdu అనేది. ఇలా మొత్తం అంతా నువ్వులన్నీ బెల్లంలో కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కాస్త గోరువెచ్చగా అయినప్పుడే మనం ఉండలు అనేవి రెడీ చేసుకోవాలి. దీనికోసం అయితే కనుక చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేస్తూ ఉంటాను. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, అవన్నింటినీ వాచ్ చేసేయండి. అలాగే ఈ లోపు అయితే నేను అన్ని బాల్స్ని రెడీ చేసుకున్నాను. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please subscribe.